Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఏడో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంకా ఇక్కడ కోలార్ మార్కెట్లో అయితే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం కేఎన్ఎన్ మండీలో ఈ పదిహేను కేజీల బాక్సు నాటుకాయలు యాభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల దాకా పడింది టాప్ ధర. Fifty rupees to three hundred twenty rupees దాకా పడింది ఫిఫ్టీన్ కేజీ బాక్సు నాటుకాయలు కేఎన్ఎన్ మండీలో. అలాగే హైబ్రిడ్ విషయానికి వస్తే హైబ్రిడ్లో యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల దాకా పడింది టాప్ ధర. Fifty rupees to four hundred rupees దాకా అయితే పడింది టాప్ ధర హైబ్రిడ్లో. నాటకాల మీద పోల్చుకుంటే హైబ్రిడ్ అయితే పర్వాలేదు, ఒక వంద రూపాయలు అయితే ఎక్కువగా ఉంది నాటకాయల మీద. చూడాలి మరి మిగతా మండీల్లో ఎలా పడుతుందో. ప్రస్తుతానికి ఇది కేఎన్ఎన్ మండీ అప్డేటు. సిఎంఆర్ ఇంకా అప్డేట్ రావాల్సింది. Thank you for watching.